Hello friends, welcome to Telugu talks. కేరళలో జరిగిన ఈ అతి కిరాతకమైన హత్య గురించి తెలుసుకుంటే ఇలాంటి పరిస్థితి ఎవరికీ రాకూడదు అని కోరుకుంటారు. తన ఇద్దరు కూతుర్లతో ఒక తల్లి కేరళలో పెరంబుదూరులో నివసిస్తుంది. వీరిది అతి పేద కుటుంబం. ఇద్దరిలో చిన్నపిల్ల అయిన జిషా చదువులో చురుకుగా ఉండడంతో తల్లి మరియు పెద్ద కూతురు కష్టపడి కొన్ని ఇళ్లలో పాచి పనులు చేస్తూ ఇరవై ఒక్క సంవత్సరాల జిషాను లా చదివిస్తున్నారు. ఉన్న దాంట్లోనే ఆ ముగ్గురు ఎంతో సంతోషంగా ఉండేవారు. బాగా పేదవారు మరియు తక్కువ జాతికి చెందినవారు కావడంతో సమాజంలో ఒక మంచి పేరు తెచ్చుకోవాలని, ఉన్నత స్థాయికి ఎదగాలని కలలు కనేది జిషా. ఎప్పుడూ తన తల్లి మరియు అక్కతో ఒకసారి తన చదువు కంప్లీట్ అయిపోతే వారికి ఆ పనులు చేయాల్సిన అవసరం లేదు అని చెప్తూ ఉండేదట. కొన్ని రోజుల్లోనే వారి జీవితాలు మారబోతున్నాయి అనుకునే సమయంలో ఇరవై ఎనిమిది ఏప్రిల్ రెండు వేల పదహారులో పనులు ముగించుకుని ఇంటికి చేరుకున్న తల్లి తలుపు కొట్టింది. ఎన్నిసార్లు తలుపు తట్టినా జిషా తలుపు తెరవకపోవడంతో తన తల్లి చాలా భయపడింది. చుట్టుపక్కల వారు అందరూ వచ్చి జిషాను గట్టిగా పిలవసాగారు. భయపడుతూ ఆ తల్లి వెనక డోర్ దగ్గరకు వెళ్ళింది. అయితే వెనక డోర్ తాళం వేసి ఉండటంతో చుట్టుపక్కల వారు ఇటు తాళం వేసి ఎక్కడికైనా వెళ్ళి ఉంటుంది, వచ్చేస్తుంది అని ధైర్యం చెప్పారు. దానికి సమాధానంగా ఎప్పుడూ ఈ డోర్ లోపల లోపల నుంచి లాక్ చేసి ఉంటుందని, బ్యాక్ సైడ్ డోర్ని ఎవరూ ఉపయోగించరని తెలియజేసింది జిషా తల్లి. అక్కడ చేరిన వారితో జిషా దగ్గర తన ఫోన్ ఉందని, ఎవరైనా కాల్ చేయండి అని తన నంబర్ని ఇచ్చింది. ఫోన్ ట్రై చేస్తే లోపల నుండి రింగ్ వినిపిస్తుంది, కానీ జిష మాత్రం రెస్పాండ్ అవ్వలేదు. దానితో మరింత భయపడి డోర్ బద్దలు కొట్టడానికి ట్రై చేశారు. డోర్ ఓపెన్ అవ్వగానే రూమ్లో చూసిన ఆ ఘటన అందరినీ ఆశ్చర్యపరిచింది. జిషా విగత జీవితగా నేలపై పడి ఉంది. చుట్టుపక్కల అంతా రక్తం నిండిపోయింది. వెంటనే ఎవరో పోలీసులకి ఇన్ఫర్మేషన్ అందించారు. పోలీసులు కొద్ది నిమిషాల్లోనే ఘటనా స్థలానికి చేరుకున్నారు. మరి కొద్దిసేపటికే జిషా బాడీని పోస్ట్ మార్టంకి తరలించారు. కేరళలో ఎలక్షన్స్ సమయం కావడంతో పోలీసులు ఈ కేసుని అంత సీరియస్గా తీసుకోలేదు. పేరు, పలుకుబడి, డబ్బు లేని వాళ్ళంటే మన ఇండియాలో ఎక్కడైనా చులకనే కదా. కొన్ని రోజుల్లోనే పోస్ట్మార్టం రిపోర్ట్ వచ్చిన తర్వాత ఆ రిపోర్ట్లో ఉన్న విషయాల వలన పోలీసులు ఈ కేసును సీరియస్గా తీసుకోవాల్సి వచ్చింది. అది ఏమిటంటే జిషాను రేప్ చేశారు. అంతేకాకుండా ఆమె ఒంటిపై ముప్పైకి పైగా కత్తిపోట్లు ఉన్నాయి. లా కాలేజ్ స్టూడెంట్స్ తమ తోటి విద్యార్థికి అలా జరగడంతో జస్టిస్ ఫర్ జిషా అని నినాదాలు చేశారు మరియు కేరళలో ఒక నిర్భయ అని ప్రొటెస్ట్ చేశారు. ఈ విషయంపై స్పందించిన ఉన్నతాధికారులు ఈ కేసును త్వరగా సాల్వ్ చేయాలని పోలీసులపై ఒత్తిడి పెంచారు. పోలీసులు మరలా క్రైమ్ సీన్ను పరిశీలించి చుట్టుపక్కల వారిని ఎంక్వైరీ చేయడంలో శ్రీకళ అనే ఒక స్త్రీ ఘటన జరిగిన రోజు ఒక వ్యక్తి వారి ఇంటి నుండి బయటకు రావడం చూశానని తెలిపింది. చీకటిగా ఉండడంతో మొహం కనబడలేదని, అయితే ఆ వ్యక్తి ఎల్లో టీ షర్ట్ వేసుకున్నాడు అని తెలియజేసింది. పోలీసులు తీవ్రంగా గాలించేసరికి ఒక నూట యాభై మీటర్ల దూరంలో రక్తం అంటిన చెప్పులు, మరికొంత దూరంలో రక్తం అంటిన ఒక కత్తి కనబడ్డాయి. అక్కడ మరో స్త్రీ కూడా ఆ ఎల్లో షర్ట్ వ్యక్తిని చూశాను అని అతని పేరు, ఫోన్ నెంబర్ కూడా ఇచ్చింది. పోలీసులు ఈ కేసు త్వరలోనే సాల్వ్ అవుతుంది అని అనుకున్నారు. వెంటనే ఆ నెంబర్కి కాల్ చేస్తే ఆ నెంబర్ గల వ్యక్తి ఆ ఊరిలో లేడని, ఘటన జరిగిన రెండు రోజులకు కన్నూరు వెళ్ళాడని తెలిపారు. సెల్ ఫోన్ నెట్వర్క్ ఆధారంగా ఆ వ్యక్తిని అరెస్ట్ చేశారు. కానీ హత్య జరిగిన సమయంలో ఆ వ్యక్తి వేరే ప్రదేశంలో ఉన్నాడని ప్రూవ్ అవ్వడంతో తనని వదిలేశారు.
కొద్ది రోజుల తర్వాత కంప్లీట్ పోస్ట్మార్టం రిపోర్ట్ వచ్చింది. అందులో జిషా మెడ భాగంలో పంటిగాట్లు ఉన్నాయని, వాటిని బట్టి ఆ వ్యక్తి పళ్ల మధ్యలో చాలా గ్యాప్ ఉందని తెలిపారు. పోలీసులపై ఒత్తిడి పెరగడంలో చుట్టుపక్కల క్రైమ్ రికార్డ్స్ ఉన్నవారిని చెక్ చేశారు. అందులో ఒక వ్యక్తి ప్రస్తుతం బెంగళూరులో ఉన్నాడని, పలుమార్లు జైలుకు వెళ్లి వచ్చాడని తెలిసింది. జైలు నుండి వచ్చిన తర్వాత కూడా అమ్మాయిలను వేధించాడని పోలీసులు అరెస్ట్ చేశారని తెలిసింది. ఆ వ్యక్తిని పట్టుకుని ఆరా తీస్తే అతను చెప్పిన వివరాల ప్రకారం అమ్మాయిల విషయంలో పోలీసులు తప్పుగా అరెస్ట్ చేశారని, అందులో ఒక అమ్మాయిని తను ప్రేమించాడని, జైలు నుండి వచ్చాక ఆమెను వివాహం చేసుకుని బెంగళూరు వచ్చాడని తెలిసింది. ఈ విషయాలు నిజమే అని తేలడంతో అతన్ని కూడా వదిలేశారు. ఎవరైనా శత్రువులు ఉన్నారా అని జిష తల్లిని ఆరా తీయగా కొన్ని రోజుల క్రితం జిష తల్లి ఇంటి దగ్గరలో ఉన్న ఒక అబ్బాయిపై పోలీస్ కంప్లైంట్ ఇచ్చిందని తెలిసింది. ఎందుకంటే కాలేజీకి వెళ్లే సమయంలో ఆ అబ్బాయి జిషా వెంట పడుతున్నాడని. ఆ ఇన్ఫర్మేషన్ ప్రకారం ఆ అబ్బాయి వాళ్ళ ఇంటికి చేరిన పోలీసులు అక్కడ ఒక మద్యం బాటిల్ని చూశారు. అది జిషా హత్య జరిగిన స్థలంలో ఉన్న బ్రాండ్తో సరిపోలింది. అంతేకాకుండా అక్కడ ఉన్న వ్యక్తి పళ్ల మధ్యలో కూడా గ్యాప్ ఉంది. ఆ అబ్బాయి మరెవరూ కాదు, జిషా తల్లి కంప్లైంట్ ఇచ్చిన అబ్బాయి వాళ్ళ తమ్ముడు. ఆ అబ్బాయిని విచారించేసరికి వాళ్ళు తమ అన్నపై కంప్లైంట్ ఇవ్వడం వల్ల ఆ అవమానం భరించలేక తన అన్న సూసైడ్ చేసుకున్నాడని, తనకి జిషా అన్న వాళ్ళ కుటుంబం అన్న ఇష్టం లేదని, అయితే తను ఈ హత్య మాత్రం చేయలేదు అని తెలిపాడు. కానీ పోలీసులు జిషా కేసులో దొరికిన వీర్యంతో సరిపోల్చడానికి డిఎన్ఏ టెస్ట్ చేశారు. అయితే ఆ టెస్ట్ నెగిటివ్గా రావడంతో అతన్ని కూడా విడిచిపెట్టారు. మరలా కేసు మొదటికి వచ్చేసరికి ఈసారి పోలీసులు జిషా మెడపై ఉన్న పంటిగట్ల ఆధారంగా ఇలాంటి పళ్లను కల వ్యక్తిని ఎక్కడైనా చూశారా అని వేట ప్రారంభించారు. చూసే వాళ్ళకి ఇది టైం పాస్లా అనిపించినా కొన్ని రోజుల్లోనే కొంతమంది ఇలాంటి పళ్ల స్ట్రక్చర్ ఉన్న వ్యక్తిని చూశామని తెలిపారు. దగ్గరలో ఉండే ఒక పొలిటీషియన్ అయి ఉంటాడని, ఎందుకంటే జిషా తల్లి వారింట్లో పనిచేస్తున్న సమయంలో అతనితో గొడవ జరిగిందని, పళ్ల స్ట్రక్చర్ కూడా ఇంచుమించు సరిపోలడంతో పోలీసులు ఆ పొలిటీషియన్ చేసి ఉంటాడా అని అనుమానించారు. ఆ పొలిటీషియన్ కొడుకు కూడా సరిగా ఘటన జరిగిన మూడు రోజుల ముందు ఫారిన్ నుంచి వచ్చాడని తెలిసింది. కానీ వారు ఆ సమయంలో వేర్వేరు ప్రాంతాల్లో ఉండడంతో మళ్ళా కేసు మొదటికి వచ్చింది. జిషా తల్లిని పొలిటీషియన్తో జరిగిన గొడవ గురించి ఆరా తీస్తే అతనితో తనకు ఎలాంటి గొడవ జరగలేదని, పైగా అతను ఎప్పుడూ వాళ్ళకి ఫైనాన్షియల్గా సపోర్ట్ చేశారని తెలిపింది. అంతేకాకుండా ఎవరైతే ఈ పొలిటీషియన్ పేరును పోలీసులకు చెప్పారో అతనికి పొలిటీషియన్కి గొడవ జరిగిందని, ఎలక్షన్స్ టైం వల్ల అతని పేరు చెడగొట్టడానికి ఇలా చెప్పారని తెలిసింది. ఇలా తప్పుడు సమాచారాల వల్ల కేసు వెనక్కి వెళుతూ వచ్చింది. ఇంచుమించు అనుమానంతో ఇరవై మంది డిఎన్ఏ టెస్ట్ చేశారు. కానీ ఎవరిది కూడా సరిపోలలేదు. ఎలక్షన్స్ టైం దగ్గర పడుతూ ఉంది. ఎలక్షన్స్లో రూలింగ్ పార్టీ మారగానే సంధ్య అనే ఆఫీసర్కి ఈ కేసుని అప్పచెప్పారు. ఇరవై వేలకు పైగా ఫోన్ కాల్ రికార్డ్స్ని, నెట్వర్క్ రికార్డ్స్ని పరిశీలించారు. అయితే ఒక ఇన్ఫర్మేషన్ ఆధారంగా, ఫోన్ కాల్ రికార్డ్స్ ఆధారంగా ఒక వ్యక్తిని కనుగొన్నారు. అతడు ప్రస్తుతం తమిళనాడులో ఉన్నాడు. హత్య జరిగిన సమయంలో అతడు కేరళలో జిషా ఇంటి దగ్గరలో ఉండేవాడు. అస్సాంకి చెందిన అమీరుల్ ఇస్లాం కూలి పని కోసం కేరళ చేరుకున్నాడు. ఈ ఘటన జరిగిన రోజు అస్సాం పారిపోయాడు. కేసులో ఎలాంటి పురోగతి లేకపోవడంతో ధైర్యం చేసి తమిళనాడు చేరుకుని అక్కడ పనిలో చేరాడు.
ఫోన్ రికార్డ్స్ ఆధారంగా తమిళనాడులో ఉన్న అమీరుల్ని పోలీసులు అరెస్ట్ చేసి తమదైన శైలిలో ప్రశ్నించగా జిషా వాళ్ల కుటుంబంలో ముగ్గురు ఆడవాళ్లు మాత్రమే ఉన్నారని, ఇద్దరు పనికి వెళ్తారని, ఒక అమ్మాయి మాత్రం సాయంత్రం పూట ఒంటరిగా ఉంటుందని, వారు బయటికి వెళ్లే సమయం, తిరిగి వచ్చే సమయం, మగవారు ఎవరూ ఇంట్లో ఉండరన్న విషయం అన్నీ తనకు తెలుసని, ఎప్పటి నుంచో జిషపై తనకు ఆకర్షణ ఉందని, సమయం కోసం ఎదురు చూస్తున్నానని తెలిపాడు. ఇరవై ఎనిమిది ఏప్రిల్ రెండు వేల పదహారులో సాయంత్రం అవగానే ఇంట్లో ఎవరూ లేరని నిర్ధారించుకుని ఒక కత్తిని తీసుకుని మందు తాగుతూ తలుపు కొట్టాడని, తలుపు తెరిచిన వెంటనే బలంగా నెట్టేసరికి జిష క్రింద పడిపోయిందని, వెంటనే లోపలికి వెళ్లి తలుపు లాక్ చేసి ఆమెపై దాడి చేశాడని తెలిపాడు. ఆమె వారిస్తూ ఉండడంతో పొట్టలో కత్తితో దాడి చేసి ఆమెను బలవంతంగా ముందుకు నెట్టి మందుని నోట్లో పోసి ఆమెను ఆమెతో తాగించాడు. నొప్పితో తల్లడిల్లుతూ ఉంటే తనపై బలాత్కారం చేశాడని తెలిపాడు. అంత నొప్పిలో కూడా తనను వారిస్తూ ఉండడంతో గొంతు కింద భాగంలో బలంగా కొరికానని, ఆమె నిస్సహాయ స్థితిలో ఉన్నప్పుడు ఆమెపై బలాత్కారం చేసి వెనుక నుండి ఇంట్లో ఉన్న తాళం తీసుకుని వెళ్లి వెనక డోర్ని లాక్ చేసి అక్కడి నుంచి వెళ్ళిపోయానని, రక్తం అంటిన చెప్పులను చెట్ల పొదల్లో పడేసి మరికొంత దూరంలో కత్తిని విసిరేసి ఇంటికి వెళ్లి బట్టలు మార్చుకుని అస్సాం చేరుకున్నానని, ఇక్కడ స్నేహితుల ద్వారా కేసు విషయాలు తెలుసుకుంటూ ఉన్నానని, ఎలక్షన్స్ కూడా అయిపోయాయి, ఇక కేసు మూతపడినట్లే అనుకున్న తర్వాత తమిళనాడు చేరుకున్నాడు. అయితే పోలీసులు ఇది రూఢీ చేసుకోవడానికి డిఎన్ఏ టెస్ట్ చేశారు. అయితే డిఎన్ఏ టెస్ట్ సరిపోలింది. రెండు వేల పదిహేడులో కేరళ కోర్టు అమీరుల్కి ఉరిశిక్ష విధించింది. అయితే దానిని ఛాలెంజ్ చేస్తూ సుప్రీంకోర్టులో దాఖలు చేసుకున్నాడు. ఇక ఫైనల్ తీర్పు ఇంకా వేచి ఉంది. అయితే వాళ్ళ ఇంట్లో వాళ్ళు పేదవాళ్ళు కావడంతో తనను కేరళ జైలు నుండి అస్సాం జైలుకి మార్చాలన్న రిక్వెస్ట్ను కూడా కోర్టు నెట్టివేసిందని తెలిసింది.